Welcome to I B T V. Komaram Bheem జిల్లా కాగజ్ నగర్ లో ప్రజాబంధు పాల్వాయి పురుషోత్తం రావు ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా స్మారక కబడ్డీ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. పట్టణంలోని సిర్పూర్ పేపర్ మిల్లు క్రికెట్ గ్రౌండ్ లో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు, కాగజ్ నగర్ DSP Waheeduddin ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాసేవలోనే ప్రాణత్యాగం చేసిన దివంగత నేతకు నివాళులు అర్పించారు. అనంతరం P P R memorial libraries versus Vivekananda junior college జట్ల మధ్య మొదటి మ్యాచ్ ను టాస్ వేసి ప్రారంభించారు.
సిర్పూర్ తాలూకా ఎనభై ఆరు సంవత్సరాలు ఏ పల్లెని అడిగినా ఏ పుట్టనడిగినా లోటును పూడ్చడానికి విచ్చేసినటువంటి కోరుతున్నాము. జట్టు కెప్టెన్లు ఎవరున్నా కానీ శ్రీ వహీదుద్దీన్ గారు, మిగతా పెద్దలందరూ కూడా వాళ్ళను పరిచయం ప్రోత్సహించాల్సిందిగా, ఉత్తేజితం చేయాల్సిందిగా స్వాగతం. రామకృష్ణ సార్ గారు, ఎస్కే డిగ్రీ కళాశాల మా ఉపాధ్యాయులు, మా యొక్క అధ్యాపకులు, అదేవిధంగా డిఎస్పీలను ఖాతరు చేయకుండా ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ యొక్క చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, ఆల్ the best చెప్తున్నారు. ఒకవైపు కాగజ్ నగర్ లైబ్రరీ జట్టు, మరోవైపు వివేకానంద కాలేజ్ జట్టు. సందర్భంగా ప్రజాబంధు, పేదల పెన్నిధి, ప్రజాపక్షపతి క్రీడ సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి క్రీడ.
అండి. అలాగే
గణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ్ సింధ గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే.
ఇవాళ అనుకున్నాం. సహకరించిన ఐడియా అంతా మన మోనీ మాజీ కౌన్సిలర్ గారిది, ఇంప్లిమెంటేషన్ చేసేదేమో మన పీఈటీ బృందం, మధ్య మాత్రలు మాత్రమే. మేము ఒక నిన్న నిన్న ఒక ఐదు నిమిషాలు వచ్చిపోయినాం, మొన్న ఒక ఐదు నిమిషాలు కొంచెం ఇబ్బంది పడ్డా. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీ పాల్వాయి పురుషోత్తమరావు గారి పేరిట పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడం మనకు పరిపాటి. పోయిన సంవత్సరం పటేల్ గార్డెన్లో మెగా హెల్త్ క్యాంప్ చేస్తే మూడు వేల మందికి ఆ రోజు చికిత్సను అందించగలిగినాం.
ఈ సంవత్సరం వినూత్నంగా ఉండాలనే ఆలోచనతోటి ఇవాళ కబడ్డీ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ముగింపు ఇవాళ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది పద్దెనిమిదవ తారీఖున ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ గోడం నగేష్ గారు విచ్చేస్తారు. అందుకని ఇవాళ చిన్న కార్యక్రమం పెట్టి మిగతా పద్దెనిమిది నాడు క్లోజింగ్ నాడు పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలి. అదే రోజు సాయంత్రం మూడు గంటలకు కాగజ్నగర్ రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలు హాల్ట్ కార్యక్రమం కూడా ఉన్నది. కాబట్టి రెండు ఈ టోర్నమెంట్ ముగింపు మరియు వందే భారత్ హాల్ట్ రెండు కార్యక్రమాలు కూడా పద్దెనిమిది తారీఖున పెట్టినాం. కాబట్టి మీరందరూ క్రీడాకారులు ఇటువైపు ఉన్న లైబ్రరీ టీం కానివ్వండి, ఇటువైపు ఉన్న వివేకానంద జూనియర్ కాలేజ్ టీం కానివ్వండి, మీరు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలి. కొంత పీఈటీ బృందానికి కూడా సహకరించాలి. కొన్ని పొరపచ్చాలు కానీ భేద భేదాభిప్రాయాలు కానీ ఉండే అవకాశం ఉన్నది. కానీ అవన్నీ బయటికి రాకుండా ఏదైతే అంపైర్ చెప్తాడో అదే ఫైనల్ అనే ఉద్దేశంతో మీరు ముందుకు రండి. మంచి వాతావరణంలో, ఒక సానుకూల వాతావరణంలో, సానుకూల దృక్పథంతో మీరందరూ ముందుకు పోవాలి. మంచి ఫస్ట్ ప్రైజు యాభై వేల రూపాయల tournament prize, cash prize, second ఇరవై ఐదు వేలు, మూడవ ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలు. కాబట్టి కబ కబడ్డీ అనేది గ్రామీణ క్రీడ. ఎప్పటి నుంచో భారతదేశంలో పరిడవిల్లుతున్న క్రీడా ఉత్సవం కాబట్టి దీని ఇది దీనికి కొనసాగింపుగా నాకు ఇంకా మంచి మంచి ఆలోచనలు కూడా ఉన్నాయి. కొన్ని క్రీడా ఉత్సవాలు కూడా చేద్దాము. కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా వాటి విషయంలో మనకు ఎంపీ గారు వచ్చినప్పుడు ఆ విషయం కూడా మేము చెప్పే చెప్పే ఏర్పాటు కూడా చేస్తాం. కాబట్టి ఈ క్రీడా ఉత్సవాన్ని తరలి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు, అధ్యాపక బృందం, పత్రికా మిత్రులు, ఆర్గనైజర్సు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.